రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి కర్నూలు డిస్టిక్ దేవనకొండ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి, ఆంధ్రప్రదేశ్. వీళ్ళ దగ్గర అయితే ఒక పదమూడు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు ఉంటాయని చెప్పారండి. ఒక నాలుగు హీట్కి అయితే సెమెన్ వేసామని చెప్పారు. కొన్ని అన్ని కూడా హీట్కి వస్తున్నాయని చెప్పారండి. ఇప్పుడే హీట్కి వస్తున్నాయని కూడా చెప్పడం జరిగింది. మొత్తం అయితే పదమూడు దూడలు ఉన్నాయండి. థర్టీన్ కాఫ్స్ అయితే సేల్కి ఉన్నాయండి. కర్నూలు డిస్టిక్ అండి, దేవనకొండ, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. చూసుకోండి, దూడల క్వాలిటీ చూసుకోండి. మీకు వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి ఒకసారి. మీకు ఎవరికైనా తీసుకునే వాళ్ళు ఉంటే, దూరం నుంచి వెళ్ళే వాళ్ళు అయితే వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి ఒకసారి చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, వాటి సైజ్ చూసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే వెళ్ళండి, ఎందుకంటే అంత దూరం వెళ్తున్నారు కాబట్టి ఒకసారి అయితే వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. వీటి రేట్ వచ్చేసి ఒకటి వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారండి. ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది ఒకటి వచ్చేసి. ఇక రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారండి. టైటిల్లో నెంబర్ ఉందండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. కర్నూలు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే రేట్ అయితే తగ్గిస్తామని కూడా చెప్పారు. థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే ఈచ్ వన్ చెప్తున్నారు. ఒక్కొక్కటి అయితే ముప్పై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉందండి, ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే నెంబర్తో నెంబర్ డైరెక్ట్ నెంబర్కి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.